నమస్తే, నేను ఆదిత్య. అందాల తార అలనాటి నటి శ్రీదేవి గారి కూతురు Janhvi Kapoor for the first time Telugu తెరంగట్రం చేశారు, అది కూడా దేవరా సినిమాతో. మరి సీనియర్ ntr గారు అలాగే శ్రీదేవి గారి కాంబినేషన్ ఎలా ఉందో ఆ హిట్ పేరు గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మన అందరికీ బాగా తెలుసు. మరి ఇప్పుడు మనవడితో కూతురు చేశారు, శ్రీదేవి గారి కూతురు చేశారు. మరి వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంది, మరి తెలుగు ప్రేక్షకులు జాన్వీ కపూర్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేశారు, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ తెలుగులో ఒక సినిమా చేస్తున్నారు అని అంటే అందరూ చాలా సంతోషించారు. అంటే ఆవిడ మన దగ్గర లేకపోయినా, భౌతికంగా లేకపోయినా ఆవిడ సినిమాలు అలా తీసుకోగలిగాం మనం.
అవును.
ఇప్పుడు ఆవిడ కూతురు చేశారు ఇక్కడ, మరి ప్రేక్షకులు ఎంతవరకు ఆవిడని యాక్సెప్ట్ చేశారు, ఈవిడ నటన ఎలా అనిపించింది అసలు?
సో శ్రీదేవి అంటే శ్రీదేవికి అభిమాని కాని వాళ్ళు ఆ తరంలో సో ఎవరు ఉండరు. అంటే నేటి తరానికి శ్రీదేవి గురించి తెలియకపోవచ్చు, కానీ రెండు తరాలని ఆమె ఉర్రూతలూగించారు. సో ntr కాలం నాడు, ఆ తర్వాత చిరంజీవి కాలం నాడు కూడా, చిరంజీవి నాగార్జున కాలం అంటే రెండు తరాల కథానాయకులతోటి ఆమె నటించారు. సో ఇక్కడ కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళంలో మాత్రమే కాకుండా హిందీకి వెళ్ళి అక్కడ కూడా నంబర్ 1 అనిపించుకున్నారు. సో దాదాపు 2 దశాబ్దాల పాటు భారతదేశం యువతరాన్ని ఉర్రూతొలగించారు, రెండు తరాల యువతరాన్ని. సో అట్లాంటి నటి కూతురు. సో మనకు తెలుసు, ఆమె 16 ఏళ్ల వయసు అనే సినిమాతో అక్కడికి వచ్చారు. ఆ తొలి సినిమాతోటే హీరోయిన్గా అందరి గుండెల్లో గుడి కట్టేసుకున్నారు. సో అలాంటి ఆమె కూతురు తెలుగు తెర మొదటిసారి వస్తున్నదంటే చాలామంది ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో శ్రీదేవి కూతురు అంట అని చూద్దామంట అని చెప్పేసి వెళ్ళేవాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా.
వాళ్ళందరిలో చాలామంది నాకు తెలిసి శ్రీదేవి అభిమానులు మాత్రం చాలా ఘోరంగా డిసప్పాయింట్మెంట్కి గురవుతారు. సో ఈ తరం, ఇప్పటి తరం వాళ్ళకైతే అంత అనకపోవచ్చు, కానీ ఆమెను కేవలం జాన్వీ కపూర్ని ఒక గ్లామర్ డాల్గానే వాళ్ళు చూస్తే అంతవరకు పర్వాలేదు అనిపించవచ్చు, కానీ బట్ శ్రీదేవి అభిమానులు మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ గురవుతారు. ఇక్కడ సిమిలారిటీస్ ఏంటంటే, అందులో ఒక స్నానఘట్టం ఉంటుంది. 16 ఏళ్ల వయసులో స్నానం చేస్తూ ఒక పాట కూడా ఉంటుంది.
అవును, సిరిమల్లె పువ్వు.
సో అలాంటి ఇక్కడ హీరోయిన్ జాన్వీ కపూర్ని ఒక స్నానఘట్టంతో మనకు పరిచయం చేశాడు దర్శకుడు.
సో ప్రేక్షకులు పక్కన పిక్చర్లు వచ్చి ఉంటారు, తల్లి వెంటనే ఇంకా శ్రీదేవి గారు వచ్చి ఉంటారు.
16 వయసులో శ్రీదేవిని అక్కడ స్నానఘట్టంలో చూడ, ఇక్కడ అసలు ఓపెనింగ్లోనే మనకు అమ్మాయి జాన్వీ కపూర్ అలా స్నానఘట్టంతోనే మనకు పరిచయం అవుతుంది.
అంటే వరదని ఇష్టపడుతూ ఉంటుంది. బట్ వరద తండ్రి రూపం వచ్చింది కానీ తండ్రి రక్తం రాలేదే అని చెప్పేసి తన స్నేహితురాళ్లతోటి బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు అతని మీద ప్రేమ ఉంటుంది, కానీ తనకు మగాడు కావాలా, చాలా ధైర్యవంతుడైనటువంటి, ఎవరినైనా సరే ఎదిరించగలిగినటువంటి ఒక ధీరుడైనటువంటి వాడు కావాలి అనేది తను చెప్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ వరదలో అలాంటిది కనిపించట్లేదని బాధపడుతుంది. చిన్నప్పటి నుంచి ఇష్టం అతనంటే. సో అలాంటి క్యారెక్టర్ ఇచ్చారు ఆ అమ్మాయికి. కానీ ఎంతసేపు అక్కడే అంతటితోనే ఆగిపోతుంది. ఆ అమ్మాయికి ఒక బలమైనటువంటి వ్యక్తిత్వమే సినిమాలో ఉండదు. సో అదొక మైనస్ పాయింట్గా, అంటే ఆ అమ్మాయికి సంబంధించి అలాంటి పాత్రతోటి తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైనందుకు మాత్రం నేనైతే కొంచెం డిసప్పాయింట్మెంట్కి గురయ్యా. సో janhvi kapoor ఎందుకంటే వేరే ఆమె హిందీలో చేసినవన్నీ కూడా చాలా వరకు బలమైనటువంటి క్యారెక్టర్లు చేశారు ఆమె. సో హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేశారు ఆమె. తన మీదే తిరిగేటువంటి, తన పాత్ర చుట్టూ తిరిగే కథలు చేశారు ఆమె. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇదంతా దేవర కథ. సో కనీసం దేవర భార్యకైనా సరే ఒక వ్యక్తిత్వం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో దేవర కోసం ఎదురు తన భర్త ఉన్నాడు, ఎంతో నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిగా ఆమె శృతి మరాఠీ అని ఏదైతే ఉన్నారో ఆమె కాస్త వ్యక్తిత్వం ఉన్న పాత్రలా కనిపిస్తుంది. ఈమె అలాంటి వ్యక్తిత్వం లేని ఒక క్యారెక్టర్లో కనిపిస్తారు. పైగా jr ntr తోటి ఆమె కెమిస్ట్రీ ఎలా ఉంటుందో, వాళ్ళ రొమాన్స్ ఎలా ఉంటుందో అని ఆశించిన వాళ్ళు కూడా భంగపాటు తప్పదు. ఒక్క పాట మాత్రమే, అది కూడా ఒక ఇమాజినేషన్ సాంగ్గా వస్తుంది. ఆ పాటలో ఆమెను మ్యాక్సిమం గ్లామర్ డాల్గానే, ఈ సినిమా అంతా కూడా ఎక్కువగా ఆమెని గ్లామర్ డాల్గానే ఉపయోగించుకునే ప్రయత్నం చేశాడు దర్శకుడు. సో కొరటాల శివని ఈ విషయంలో నేను తప్పుపడుతున్నా. నేను కరెక్ట్గా ఆమెని, కరెక్ట్గా జాన్వీ కపూర్ని తెలుగు తెరకు తీసుకొచ్చేటప్పుడు ఆమె ఇవ్వాల్సినటువంటి పాత్ర ఇదైతే కాదు అని నేను గట్టిగా చెప్పగలను నేను. సో ఆమెలో మంచి నటి ఉంది, ఆమె చేసినటువంటి హిందీలో చేసినటువంటి సినిమాలు అవి నిరూపించాయి. బట్ అక్కడ స్టార్ హీరోయిన్ కాకపోవచ్చు ఆమె. బట్ ఇక్కడ వచ్చేటప్పటికి ఆమె చేత అలాంటి పాత్ర చేయించారే. ఆమె లుక్స్ కూడా, ఆమె చుట్టూ ఉండే స్నేహితులందరూ కూడా నీట్గా డ్రెస్అప్ అయి ఉంటే ఈమె ప్రొవోకింగ్గా కనిపిస్తూ ఉంటారు. ఆమె డ్రెస్ అంతా కూడా, డ్రెస్సింగ్ అంతా కూడా ఎక్స్పోజింగ్.
ఎక్స్పోజింగ్ అనొచ్చా?
ఎందుకు అట్లా ఆమెని అట్లా చూపించడమో అర్థం. మిగతా మళ్ళీ పక్కన ఉన్న హరితేజ కానివ్వండి, హిమజ కానివ్వండి, ఇంకో చిన్న సినిమాల్లో హీరోయిన్ చేశారు ఆ అమ్మాయి కానివ్వండి, వాళ్ళందరూ కూడా చక్కగా మంచి డ్రెస్అప్లో ఉంటారు.
హరితేజ, హిమజ
ఈ అమ్మాయి ఏమో ఎక్స్పోజింగ్తో కనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కేవలం ఒక గ్లామర్ కోషియంట్ కోసం మాత్రమే ఆమెను తీసుకొచ్చి పెట్టినట్లుగా ఉంటుంది. సో janhvi kapoor మరి ఎందుకు ఆ క్యారెక్టర్ ఒప్పుకుందో నాకైతే తెలీదు. అంటే jr ntr కాబట్టి, ఒకప్పుడు jr ntr తాత ntr గారితో, సీనియర్ ntr గారితో తన తల్లి చేసిన హీరోయిన్గా చాలా సినిమాలు చేశారు. అంటే చాలా సినిమాలు కాదు, కొన్ని సినిమాలు చేశారు. సో వాళ్ళిద్దరు మంచి జంట అని.
బట్ హిట్ పేర్ అనొచ్చు.
వేటగాడితోటి వాళ్ళ జంట ప్రారంభమైంది. తర్వాత 3 ఏళ్లే కేవలం వాళ్ళిద్దరూ కలిసి 3 సంవత్సరాల్లోనే కొన్ని సినిమాలు చేశారు. సో తర్వాత ఈయన రాజకీయాల్లోకి వచ్చేసారు సీనియర్ ntr గారు. దాంతో ఆమె ntr తో మళ్ళీ కలిసి నటించే అవకాశం ఆమెకి రాలేదు, వేరే హీరోలతో చేసుకుంటూ వచ్చారు. సో అయినప్పటికీ కూడా ntr వాళ్ళిద్దరి కాంబినేషన్, శ్రీదేవి కాంబినేషను ఒక సూపర్బ్ కాంబినేషన్గా పేరుసుకుండే. ఆల్మోస్ట్ అన్ని సినిమాలు హిట్లే. సో చివరిగా చేసినటువంటి బొబ్బిలి పులి ఏదైతే ఉందో వాళ్ళిద్దరు కలిసి చేసినటువంటి చివరి సినిమా అది. సో అప్పటిదాకా కూడా అన్నీ కూడా మంచి హిట్లే వాళ్ళ నుంచి వచ్చాయి. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి అలాంటి ఒక వాళ్ళని ఊహించుకుని సీనియర్ ntr శ్రీదేవి లాగా జూనియర్ ntr ని janhvi కపూర్ని ఊహించుకొని వచ్చిన వాళ్ళకి మాత్రం అసంతృప్తి తప్పదు. ఆమె కేవలం మరి డబ్బు కోసమే ఈ సినిమా ఒప్పుకుందంటే కూడా మనసు ఒప్పదు మనకి. కేవలం నేను అనుకోవటం ఏంటంటే ఒక గ్రాట్యుటీ తోటి ఏమైనా చేసిందేమో.
ఒకవైపు junior NTR and first time Telugu movie.
అంటే ఇదివరకే ఆమెకి తెలుగు సినిమాలు ఆఫర్లు వచ్చాయి ఆమెకి, కానీ చేయలేదు ఆమె. సో బిజీగా ఉండటం కావచ్చు, కానీ తను ఫలానా వాళ్ళతోనే రావాలని అనుకున్నారేమో తెలియదు. సో ఫస్ట్ అయితే ఈ సినిమాతో వచ్చారు. ఆమె పరంగా మాత్రం janhvi kapoor Sridevi అభిమానులు మాత్రం నిరాశ తప్పదు. అలాగే మంచి క్యారెక్టర్ ఉంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి కూడా నిరాశ తప్పదు. బట్ గ్లామర్, ఆమెలో గ్లామర్ చూసుకున్న వాళ్ళకి మాత్రం కొంత పర్వాలేదు, janhvi kapoor అందంగా ఉంది, గ్లామర్గా కనిపించింది అని మాత్రం కొంత వాళ్ళు నేటి యంగర్ జనరేషన్ ఏమన్నా కొంచెం ఓకే అనుకోవచ్చేమో.
అంటే jr ntr అంటే డ్యాన్స్కి ఒక బెంచ్ మార్క్లా సెట్ చేస్తారు అని చెప్పొచ్చు. మరి జాన్వీ ఈక్వల్గా డ్యాన్స్ చేయగలిగారా?
మనకు ఆల్రెడీ వచ్చిందిగా పాట. సో చుట్టమల్లే పాట ఆల్రెడీ మనకు వచ్చేసింది. లిరికల్ సాంగ్ వచ్చినా కొన్ని కొన్ని మనకు చూపించారు కదా మూమెంట్స్.
అంటే 70 mm మీరు చూసారు కాబట్టి చెప్తున్నా, అడుగుతున్నాను.
డాన్సర్ మంచి డాన్సర్ తను కూడా. సో ఆ పాట వరకే ఆ కెమిస్ట్రీ బాగుంది అనుకోవటం మనకి, దాంతో సంతృప్తి చెందటమే. సో అదర్వైజ్ మిగతా సినిమా అంతా కూడా ఎక్కడ కూడా వాళ్ళ మధ్య రొమాన్స్ లేకపోవడంతో కెమిస్ట్రీ కూడా లేకుండా పోయింది. ఎక్కువ సన్నివేశాలు కూడా ఇద్దరి మధ్య లేవు. సో అట్లా డిసప్పాయింట్మెంట్కి ఆమె గురి చేసింది. ఆమెను ఆ పాత్రలో చూపించి కొరటాల శివ కూడా మనం నిరాశపరిచాడు.